జయమంగళమని పూని పాడారే, మా రంగనాయకి సొగసు చూడారే. జయమంగళమని పూని పాడారే. అంగనలందరూ కూడియాడారే, అలరంగనాయకి నానందింపజేయారే. అంగనలందరూ కూడియాడారే, అలరంగనాయకి నానందింపజేయారే. పరిమళములు మించు కొమ్మకు మాకు మరుపురాని మాయమ్మకు, మరునిచే బంగారు బొమ్మకు రంగమన్నారు ముద్దుల గుమ్మకు. జయమంగళమని పూని పాడారే, మా రంగనాయకి సొగసు చూడారే. చిలికి చూపుల చిన్ని లేడికి ముడచిన పువ్వులిడు నవ్వులాడికి, చిలికి చూపుల చిన్ని లేడికి ముడచిన పువ్వులిడు నవ్వులాడికి, సకల సూక్తుల రసదాడికి గోపికయై నోచిన ఒగలాడికి జయమంగళమని పూని పాడారే, మా రంగనాయకి సొగసు చూడారే. పెరియాళ్వారుల ముద్దుల పాపకు మమ్ము కరుణించు మంగళదీపకు. పెరియాళ్వారుల ముద్దుల పాపకు మమ్ము కరుణించు మంగళదీపకు. స్థిర భక్తి దురావదూరకు మాకు శరణమైన మధురాలాపకు జయమంగళమని పూని పాడారే, మా రంగనాయకి సొగసు చూడారే. కొప్పుదాల్చిన అమృత గుళికకు శఠరుపుల చూపిన దీపకళికకు, కొప్పుదాల్చిన అమృత గుళికకు శఠరిపుల చూపిన దీపకళికకు, ఉపశేషగిరి హాళహాళికకు విజయోజిత నృహారిక హాళికకు జయమంగళమని పూని పాడారే, మా రంగనాయకి సొగసు చూడారే. జయమంగళమని పూని పాడారే.